అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రాణగండం ఉంది. అది ఎలాగంటే ఈరోజు స్త్రీని ఆకట్టుకోవడానికి చేసే ప్రయత్నంలో మీకు ఆపదలు జరిగే అవకాశం ఉంది. మరియు వాహనం వల్ల కూడా మీకు హాని కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు స్త్రీ వల్ల మరియు వాహనం వల్ల మీకు ఎటువంటి హాని కలగకుండా ఉండడానికి, దరి చేరకుండా ఉండటానికి ఈరోజు మీరు మెడలో మాత్రము తప్పకుండా హనుమాన్ రక్ష యంత్రం ధరించండి. మరియు హనుమాన్ చాలీసా 11 సార్లు పఠించండి. ఇలా చేసినట్లయితే మీకు ఎవరి వల్ల ఎటువంటి హాని అనేది దరి చేరకుండా ఉంటుంది. అన్ని శుభాలే మీకు కలుగుతాయి. మరియు ఈరోజు రాశివారు కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం కూడా ఉంది. అహముఖ భావన పెరగడానికి అనుమతించకండి. మీరు మాత్రం గౌరవ ప్రతిష్టలు మీకు పెరిగిపోతూ ఉంటాయి. మీకు చక్కని ప్రయోజనం అందుకోవడం సాధ్యమవుతుంది. నెగిటివిటీని దూరంగా ఉంచండి. కేవలం పాజిటివిటీగా మాత్రమే ఆలోచించండి. పనిలో జాగ్రత్తగా ఉండండి. అదృష్టం సహకారం మీకు పూర్తిగా అందుతుంది. విదేశాలకు సంబంధించిన శుభవార్త త్వరలో మీకు అందబోతుంది. ఎవరైనా సరే ఈరోజు దేశాల పర్యటనకు వెళ్ళాలని ఆలోచనలు అయితే ఉంటారు. వారికి అయితే వారి యొక్క పర్యటన సాధ్యమవుతుంది. ఆటంకాలు అనేవి కూడా తొలగించబడతాయి. భార్య భర్తల మధ్య ఉన్నటువంటి చిన్నపాటి సమస్యలు ఏమన్నా ఉన్నా వాటికి పరిష్కారం అనేది ఈరోజు లభిస్తుంది. సంతానం విషయంలో సమస్యలు ఏమన్నా ఉంటే కూడా వాటి గురించి కూడా పరిష్కారం వెతకడం ఈరోజు సాధ్యమవుతుంది. తల్లిదండ్రుల అనారోగ్య సమస్యల గురించి డబ్బును ఖర్చు పెడతారు. ఈరోజు కుటుంబానికి సమయం ఇవ్వాలి. కుటుంబంలో ఉన్నటువంటి నెగిటివిటీని తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. దోష నివారణ పరిహారాలు చేయాలి. ఈరోజు ఈ రాశివారి దోష నివారణ కొరకు నల్ల ఆవాలను కేజింబావు తీసుకోవాలి. కేజింబావు నల్ల ఆవాలను ఒక నలుపు రంగు వస్త్రంలో పెట్టేసి మూటగా కట్టేసి ఆ మూటను పైనుండి కిందకు 7 సార్లు ఎడమ చేతితో దిగజోడ్చాలి. ఆ తర్వాత కేజింబావు నల్ల ఆవాలను ఎవరికైనా సరే దానంగా ఇచ్చేయాలి. దాంతోపాటు 101 రూపాయలను కూడా దానంగా ఇచ్చేయాలి. ఇలా చేసినట్లయితే మీకు ఉన్నటువంటి కుటుంబంలో నెగిటివిటీ అంతా కూడా, మీకున్న నెగిటివిటీ కూడా బయటకు వెళ్ళిపోతుంది. మీకు కేవలం పాజిటివిటీ మాత్రమే దక్కుతుంది. అన్ని శుభాలే మీకు ఇక కలుగుతాయి. ఎవరి వల్ల ఎటువంటి నరదృష్టి అనేది మీకు తగలకుండా ఉంటుంది. ఈరోజు ఇలా గర్భిణీ స్త్రీలు చేసినట్లయితే వారికి ఉన్న నరదృష్టి కూడా తొలగించబడుతుంది. అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా దాని నుండి ఉపశమనం అనేది పొందుతారు. విద్యారంగంలో అయితే విజయం అనేది సాధిస్తారు. ఈరోజు సంపద యొక్క పరిస్థితి అయితే మెరుగుపడుతుంది. ప్రయాణం నుండి కూడా లాభం పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. వేగంగా ఈరోజు మీకు అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. ముఖ్యమైనటువంటి విషయాలను మీరు బయట వ్యక్తులతో ఈరోజు చర్చించకండి.
ఉద్యోగ ప్రదేశాలలో మార్పుల గురించి ఆలోచనలు అయితే చేస్తూ ఉంటారు. ఈరోజు మీకు ఎక్కువగా పాజిటివ్గా ఆలోచనలు చేయటం అనేది చాలా లాభదాయకంగా అయితే ఉంటుంది. డబ్బు ఎక్కువగా సంపాదించాలనేటటువంటి ఆలోచనలు అయితే మరి ఉంటారు. ఆకర్షణీయమైనటువంటి మరి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. బ్యాంకు బ్యాలెన్స్లను పెంచుకోవాలనేటటువంటి ఆలోచనలు అయితే మరి ఉంటారు. ఈరోజు కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయంగా ఉంటుంది. ప్రేమికులకైతే శుభదినము. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. వివాహం కాని వారికి మంచి కుటుంబం నుండి సంబంధాలు అయితే కుదురుతాయి. ఈరోజు ఈ రాశి వాళ్ళ ఆరోగ్యం అనేది మెరుగవుతుంది. గ్రాండ్గా అన్ని ప్రయత్నాలు అయితే చేస్తారు. ప్రైవేట్ విషయాల్లో ఓపికగా ఉండాలి. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందుకుంటారు. సంబంధాల్లో సామరస్యం ఉంటుంది. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. భాగస్వాములుగా ఉంటారు. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతోటి ముందుకు నడవండి. ధైర్యం అనేది మీలో పెరిగిపోతుంది. సామరస్యంతో పనులు చేయండి. ఈరోజు ఈ రాశి వారు కొన్ని విషయాలలో మాత్రము మన స్నేహితుల సహాయాలు పొందడం, తీసుకోవడం అనేది సాధ్యమవుతుంది. మరియు ఇతరులకు మీరు డబ్బుని మాత్రం ఈరోజు అప్పుగా ఇవ్వకండి. ఎవరికైనా ఇచ్చినట్లయితే గనక మరి అప్పుగా కాకుండా మీరు వారికి దానంగా ఇచ్చేయండి. ఇలా చేస్తే మాత్రము మీకు మేలు కలుగుతుంది. లేకపోతే మాత్రము మీకు సమస్యలు అనేవి, డబ్బు పరంగా సమస్యలు, ఇబ్బందులు అనేవి పెరిగిపోతాయి. ఈరోజు ఈ రాశి వాళ్ళలో మరి ఏ లక్కీ సంఖ్య 40, లక్కీ కలర్ అయితే తుప్పు. పరిహారంలో అయితే ఈరోజు ఈ రాశివారు శత్రువుల నుంచి నివారణ కొరకు 2 ముత్తపు శంఖాలను తీసుకొని వాటిని రాత్రిపూట నిప్పుల్లో పడేసి కాల్చేటప్పుడు శత్రుల పేర్లను గురించి తలుచుకుంటూ వాటిని పడవేయాలి నిప్పుల్లో. ఇలా చేసినట్లయితే గనక శత్రు నివారణ జరుగుతుంది. వారి వల్ల ఎటువంటి నెగిటివిటీ, హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. వారు ఏమైనా చెడు ప్రయోగాలు చేసినా కూడా తిరిగి వారికే వెళ్ళి చేరుతాయి. ఈ చిన్న పరిహారం కారణంగా చాలా లాభాలు అయితే మీకు ఈరోజు కలగబోతున్నాయి. ఆ తర్వాత మీరు వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి, శుభప్రదంగా అయితే ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.